జంగారెడ్డిగూడెం పట్టణం మరి మరియు పరిసర ప్రాంత ప్రజలకి నమస్కారం. ఎన- సూపర్ స్టార్ కృష్ణ గారు ఎనభై రెండవ జయంతి సందర్భంగా మురళీకృష్ణ మహేష్ యువసేన జంగారెడ్డిగూడెం ఆధ్వర్యంలో ఈ శుక్రవారం ముప్పైయో తారీఖు ఉదయం తొమ్మిది నుంచి ఆరు రెండు గంటల వరకు మన ముత్యాలమ్మ గుడి వద్ద శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణ లయన్స్ నేత్ర వైద్యశాల నిడదవోలు వారిచే ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. సో ఈ శిబిరంలో అత్యాధునిక పరికరాలతో ఈ నేత్ర పరీక్షలు నిర్వహించి ఆ, అవసరమైన వారికి ఆపరేషన్లు ఏమన్నా అవసరమైన వారికి, తర్వాత ఆ, ఏమైనా వేరే కంటి జబ్బులు ఉన్నా ఆ, అధునాతనమైన వైద్యం ఆ వైద్యుల చేత చెకప్లు అవి చేయించబడి, అవసరమైతే అదే రోజు ఆ, నిడదవోలు ఆ, ఆ, హాస్పిటల్కి బస్సులో ఉచితంగా తీసుకెళ్ళి ఆపరేషన్ చేయబడుతుంది. సో నేత్రదానం చేయండి, అందులకి చూపునివ్వండి అనే నినా- నినాదంతో మన మురళీ గారు ఆ, చేపట్టిన ఈ కార్యక్రమం చాలా ఆ, చాలా గొప్పది. సో కృష్ణ గారి జన్మదినం రోజు ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ ఇంకా మరింత ప్రజలకి సేవ చేయాల్సిందిగా నేను ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా కృష్ణ మురళి గారిని చాలా అభినందిస్తున్నాను. ఆ, తప్పనిసరిగా ఆ రోజు అందరూ ఆ, ఈ మెడికల్ క్యాంపు, I క్యాంప్కి ఆ, హాజరయ్యి అవసరమైన వాళ్ళు వారికి కావాల్సిన పరీక్షలు చేయించుకుని ఈ సేవలు పొందవలసిందిగా కోరుచున్నాం.
చెప్పిన.